Hello everyone, welcome back to DR Malika mini vlog. ఇక్కడ వచ్చేసి మేమైతే గుత్తి వంకాయ కూర చేస్తున్నాము. నేనైతే వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుంది, ఎందుకంటే మా మమ్మీకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. ఇప్పుడిప్పుడు లేచి కొంచెం పనులు చేస్తుంది మా మమ్మీ. ఈరోజు అయితే గుత్తి వంకాయ స్పెషల్ కర్రీ చూస్తేనే నోట్లో వాటర్ వచ్చేస్తుంది కదా. ఎలా చేసామో నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, చూసేయండి. టైం లేక ఇన్ని రోజులు అస్సలు వీడియో పెట్టలేకపోయాను. ఇప్పుడు నుంచి అయితే కంటిన్యూగా వీడియో వస్తుంది. మేమైతే టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కూర అయితే లాగించేస్తున్నాము. మా తమ్ముడు వాళ్ళు చూడండి లొట్టలేసుకుంటే తినేస్తున్నారు. నేను వీడియో తీస్తున్నానని మా తమ్ముడు అయితే షాకింగ్లో ఉండిపోయిండు. మా చిన్న తమ్ముడు అయితే సిగ్గుపడిపోతున్నాడు తెగ. వారం రోజులైతే ఫుల్ స్ట్రెస్ అయిపోయాము. ఇప్పుడే కొంచెం స్ట్రెస్ లెస్గా ఫీల్ అవుతున్నాము, ఎందుకంటే మా మమ్మీ హాస్పిటల్లో ఉండే అస్సలు బాగాలేకుండే హెల్త్ కూడా. వాడు సిగ్గుపడింది అయిపోయిన తర్వాత సూపర్ అని అయితే చెప్పేస్తున్నాడు కర్రీ. ఇక మేమైతే ఊరికి వెళ్ళినప్పుడు nature ని ఇలా అయితే ఎంజాయ్ చేసాం. చాలా చాలా బాగుంది కదా, మా పొలంలో ఎంజాయ్ చేసాము. ప్లీజ్ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే do share and subscribe. కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. వెళ్ళొస్తా, బాయ్ బాయ్.